హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil after Bigg Boss తర్వాత ఎన్నో ఈవెంట్స్తో అలాగే ఎన్నో డాన్సెస్తో ఇక వెబ్ సిరీస్తో ఇలా బిజీ అయిపోయిన నిఖిల్ ఇప్పుడు మూవీలో కూడా ఎంటర్ అయిపోయాడు. సో ఎంటర్ అవ్వడమే కాదు, ఇక దాన్ని సక్సెస్ఫుల్గా షూట్ కూడా స్టార్ట్ అయిపోయిందనే చెప్పాలి. ఇక ఫస్ట్ షాట్లో అయితే దివితో పాటు నిఖిల్ ఉన్న ఈ పిక్స్ని చూశారు కదా. సో ఇక ఫోటో షూట్ కూడా మొదలైపోయింది, అంటే సినిమా కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక వచ్చేసరికి ఆది గారితో కూడా కొన్ని షార్ట్స్ అయితే కంప్లీట్ అవుతున్నట్టున్నాయి. వాటి యొక్క పిక్స్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయి. అంటే ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఆ నిఖిల్ అయితే చాలా అంటే చాలా కూల్గా ప్రతి ఒక్క తన ప్రాజెక్ట్ని చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాడు. నిజంగా తన పేషెన్స్కి అలాగే తనకు కూడా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి ప్రతి ఒక్క విషయంలో ఇంత డెడికేటెడ్గా ప్రతి ఒక్క విషయంలో తను ఉన్నందుకు. నెక్స్ట్ వచ్చేసరికి వెబ్ సిరీస్ దగ్గరకు వచ్చేసరికి ఇక వెబ్ సిరీస్లో అసలు ఏం జరుగుతుంది అనే విషయం చాలా మందికి కూడా కన్ఫ్యూజింగ్గా ఉంది. అంటే నిఖిల్ అలాగే ప్రేరణ, అంటే ప్రేరణ వచ్చేసి నవ్యగా వచ్చింది కదా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లాగా. ఇప్పుడు వాళ్ళ యొక్క గతం అంటే ఫ్లాష్ బ్యాక్ మొత్తం చెప్తున్నారా, లేకపోతే ఆ ఫ్లాష్ బ్యాక్లో జరిగింది మొత్తము మళ్ళీ ఇక్కడ రీక్రియేట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు రియల్ లైఫ్లో నిఖిల్కి కావ్యకి. కానీ ఇక్కడ కొన్ని విషయాలు అట్లాంటివే కొన్ని అయితే ఇక్కడ తీసుకొచ్చి ఈ వెబ్ సిరీస్లో పెట్టినట్టు అర్థమైపోతుంది. అంటే వాళ్ళ బ్రేకప్ ఎలా జరిగింది, ఈ మధ్య మధ్యలో తను తన మీద కోపం చూపించడము, నిఖిల్ దాన్ని తనేదో సర్దుకొని పోతున్నట్టుగా ఇట్లా కొన్ని విషయాలు జరుగుతున్నాయి. ఇది రియల్గా జరిగిన వాటిని ఇక్కడ రీక్రియేట్ చేస్తున్నారా లేదంటే ఈ వెబ్ సిరీస్ కోసమే దీన్ని పెట్టారా అనేది నాకైతే క్లారిటీ లేదు. కానీ అవైతే కొంచెం ఎందుకో ఎక్కువగా అనిపిస్తున్నాయి. అది వెబ్ సిరీస్ అంతా కూడా ఈ కంప్యూటర్స్ గురించో లేకపోతే సాఫ్ట్వేర్ గురించి కదా, దాంట్లో ఎక్కువ ప్రేమ కథలే ఎక్కువగా కనబడుతున్నాయి. కానీ సాఫ్ట్వేర్ వాళ్ళ గురించి ఉన్న కష్టాలు కానివ్వండి, వాళ్ళు చేసే వర్క్ అయితే అక్కడ కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. ఎవరికి వాళ్ళు ఎక్కువగా ప్రేమ చూపించుకోవడము లవర్స్ లాగా వీళ్ళలాగా కనిపిస్తుంది. ఇక వచ్చేసరికి నవ్య అండ్ నిఖిల్ వీళ్ళిద్దరైతే తన నిఖిల్ బర్త్డే అప్పుడు నవ్య అయితే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా తన బర్త్డే సెలబ్రేషన్స్ కోసం చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ నిఖిల్ వచ్చేసరికి చాలా డల్గా అనిపిస్తాడు. తను వచ్చి హగ్ చేసుకుంటుంది, అసలుకి బర్త్డే కేక్ కోసం కట్ చేయించడం చాలా హ్యాపీగా ఉంటుంది. మరి నిఖిల్ ఎందుకో చాలా డల్గా అనిపిస్తూ ఉంటాడు. మరి ఇదంతా ఏం జరుగుతుందనే విషయం అయితే నిజంగా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఇక ఎలా ఎండ్ చేస్తారా ఈ స్టోరీని అనేది చాలా మందికి చాలా క్వశ్చన్ మార్క్గా తయారైంది. అంటే వీళ్ళ బ్రేకప్ లాగే రియల్ బ్రేకప్ లాగే దీన్ని కూడా బ్రేకప్ చేసి వదిలేస్తారా లేదంటే దీన్ని కంటిన్యూ చేస్తారా అనేది చూడాల్సి ఉంది. ఇక నిఖిల్ వచ్చేసరికి ఇటు అన్ని ఈవెంట్స్తో పాటు తన ఫ్యామిలీకి కూడా టైం ఇస్తూ అలాగే తనకి ఇష్టమైన కార్ని కూడా కొనుక్కోవడం జరిగింది. ఇలా సక్సెస్ఫుల్గా తన లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాడు. All the best Nikhil. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.